సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Ahmedabad aeroplane crash తర్వాత ముప్పై రోజుల్లో వచ్చినటువంటి ఏఏఐబి రిపోర్ట్ అనేది కాక్పిట్ వాయిస్ రికార్డర్లో రెండే రెండు పదాల్ని, రెండే రెండు వ్యాఖ్యల్ని ప్రచురించింది. అందులో ప్రధానమైంది ఇంజన్ ఫెయిల్యూర్, దానికి ఇంధనం అందకపోవడం వల్ల అక్కడున్నటువంటి ఫస్ట్ ఆఫీసర్ అంటే కో పైలట్గా భావిస్తూ ఉంటారు. కో పైలటా లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడారు అని తెలియకపోయినప్పటికీ co pilot Clive Sundar flight కమాండెంట్ని సుమిత్ సబర్వాల్ని ఒక మాట అడిగారు అనేటువంటి వార్తలు విపరీతంగా ప్రచురితమవుతున్నాయి. అందులో ప్రధానంగా మెయిన్ కీ పాయింట్ అనేది ఇద్దరు పైలట్లు ఉన్నారు. అందులో కో పైలట్ని ఫస్ట్ ఆఫీసర్ అంటారా, ఫస్ట్ ఆఫీసర్ పక్కనున్నటువంటి ఫ్లైట్ కమాండర్ని అడిగారు, కమాండ్ ఇన్ కంట్రోల్ని అడిగారు, సుమిత్ సబర్వాల్ని అడిగారు, నువ్వు ఇంజన్లని ఆఫ్ చేసావా అని. అప్పుడు ఆ టైంలో సుమిత్ సబర్వాల్ లేదు, నేను ఆఫ్ చేయలేదు అనే మాట. యాక్చువల్గా ఏఐబి రిపోర్ట్లో ఈ రెండు ఉన్నప్పటికీ కూడా, ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఉన్నప్పటికీ కూడా ఎవరు ఎవరిని అడిగారు, ఎవరు ఆన్సర్ ఇచ్చారు అనేది మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా మొత్తం ప్రమాదానికి అంతా కారణం సుమిత్ సబర్వాల్ మెంటల్ ఇష్యూ. ఆయనకి మానసికంగా బాలేరు, ఆయన డిప్రెషన్లో ఉన్నారు, చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడికి ఉన్నారు అనేటువంటి మాటనే చాలా ప్రధానంగా వినిపిస్తోంది. ఇందులో ఇక్కడ మనం చూసినట్టయితే so Clive Sundar first officer, co pilot, ఈయనకి ఆల్మోస్ట్ మూడు వేలకు పైగా ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. కమాండ్ ఇన్ కంట్రోల్ సుమిత్ సబర్వాల్, ఈయన పైలట్, ఈయనకు పదిహేను వేలకు పైగా ఫ్లయింగ్ ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అయినప్పటికీ కూడా ఏఐబి రిపోర్ట్లో ఈ ఇద్దరు పర్సన్స్ పేర్లు మెన్షన్ చేయకుండానే వాళ్ళిద్దరి సంభాషణని చాలా క్రిస్ప్గా మెన్షన్ చేశారు. యాక్చువల్గా ముప్పై సెకండ్ల సంభాషణలో ఏమేం మాట్లాడుకున్నారు, కాక్పిట్ వాయిస్ రికార్డర్లో ఏమైంది, అక్కడ కాక్పిట్లో ఏమైంది, ఇలాంటి వివరాలు వెల్లడించకపోయినప్పటికీ ఇద్దరు మాట్లాడుకున్నటువంటి ఆ రెండు మాటలే మెన్షన్ చేయడం, అందులో ఎవరు ఎవరిని అడిగారు, ఎవరు ఆన్సర్ చేశారు, ఈ పేర్లని ఏఐబి మెన్షన్ చేయకపోయినప్పటికీ కూడా మొత్తం ఫ్లైట్ ప్రమాదానికి కారణం కేవలం సుమిత్ సబర్వాల్ అనేటువంటి ఒక వాదన, వార్త ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతోంది. దీన్ని మొట్టమొదటిగా ప్రచురించింది అమెరికాకు చెందినటువంటి వాల్ స్ట్రీట్ జర్నల్ అనేటువంటి పత్రిక. అందులో ప్రధానంగా సుమిత్ సబర్వాల్కి సంబంధించినటువంటి ఆయన సైకలాజికల్ ఇష్యూస్తో బాధపడుతున్నాడు అనేటువంటి ఒక మాటను వెల్లడిస్తున్నారు. అందులో ట్వంటీ ట్వంటీ టూలో సుమిత్ సబర్వాల్ మదర్ చనిపోయారు, ఫాదర్ ఒంటరిగా ఉంటున్నారు, ఆయనకి ఎనభై ఎనిమిదేళ్ళు. పుష్కర్ సబర్వాల్ ఆయన, ఈయనకు ఒక అక్క కూడా ఉంది, సుమిత్ సబర్వాల్కి ఒక అక్క ఉంది, తను ఢిల్లీలో ఉంది. సో సుమిత్ సబర్వాల్ తన నాన్నతో కలిసి ముంబైలో ఉంటున్నారు. యాక్చువల్గా సుమిత్ సబర్వాల్కి యాభై ఆరేళ్ళు, తను మరికొద్ది రోజుల్లోనే రిటైర్మెంట్ తీసుకుందామనే ఆలోచన, ఇంకొక ఒకటి రెండు ఫ్లైట్స్ నేను ఫ్లై చేస్తాను, ఆ తర్వాత వచ్చేసి నాన్నతోనే ఉంటాను అనే మాట పదే పదే చెప్పేవాడు. ట్వంటీ ట్వంటీ టూలో తన మదర్ చనిపోయిన తర్వాత కంప్లీట్గా డెడికేటెడ్గా ఫాదర్ గురించి ఆలోచిస్తున్నాడు, ఫాదర్తోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు. అండ్ మోర్ ఓవర్ తను డిప్రెషన్లో ఉన్నాడు, ఒత్తిడికి లోనవుతున్నాడు కాబట్టి ఆయన సైకలాజికల్గా ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నాడు అనేటువంటి వాదనలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. మదర్ చనిపోయిన తర్వాత తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనైనటువంటి సుమిత్ సబర్వాల్ ఇప్పుడు చాలా దూరం అయ్యాడు. యాక్చువల్గా అక్కడ చేస్తున్నటువంటి పని మీద పెద్ద ఫోకస్ పెట్టట్లేదు అనేటువంటి వార్తలు, వాదనలు ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి. యాక్చువల్గా క్లైవ్ సుందర్ అండ్ సుమిత్ సబర్వాల్ మధ్యలో జరిగినటువంటి సంభాషణలో సుమిత్ సబర్వాల్కే ఎందుకు అంతా ఆపాదిస్తున్నారు, ఆయనకే ఎందుకు అంటగడుతున్నారు? ఇప్పుడు చాలా క్లియర్గా వినిపిస్తోంది. యుఎస్ నుంచి వస్తున్నటువంటి పత్రికలు కావచ్చు, కథనాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పైలట్లు మాట్లాడినటువంటి మాటలు కూడా చూస్తే బోయింగ్ విమానానికి ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎక్కడ యాక్సిడెంట్ అనేది అవుటర్ బయట నుంచి బయట నుంచి ప్రమాదం జరగలేదు, కేవలం కాక్పిట్లో మాత్రమే జరిగినటువంటి ఒక హ్యూమన్ ఎర్రర్. యాక్చువల్గా ఏఐబి రిపోర్ట్ వచ్చిన తర్వాత, తన పదిహేను పేజీల రిపోర్ట్ని సబ్మిట్ చేసిన తర్వాత ఎయిర్లైన్ పైలట్స్ అసోసియేషన్ ఏఎల్పిఏ కూడా ఇదే మాట చెప్పింది. బ్లేమ్ గేమ్ ఏమైనా చేస్తున్నారా, పైలట్ల మీదనే దాన్ని తప్పుని అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారా అనే మాట ఏఎల్పిఏ కూడా చెప్పింది. యాక్చువల్గా సుమిత్ సబర్వాల్ వాళ్ళ ఫాదర్ పుష్కర్ రాజ్ సబర్వాల్ ఎనభై ఎనిమిదేళ్ళు, తనకు ఒంట్లో బాగాలేదు, ఆరోగ్యం బాగుండట్లేదు కాబట్టి ఇక రిటైర్మెంట్ నేనే తీసేసుకుంటాను, ఫాదర్తో కలిసి ఉంటాను చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్పారు. యాక్చువల్గా who is Sumit Sabharwal? Sumit సబర్వాల్కి చిన్నప్పటి నుంచి పైలట్ అవ్వాలనేటువంటి కోరిక ఉండేది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఆయన పైలట్ అయ్యారు, మోస్ట్ సీనియర్ పైలట్. ఇప్పటికీ ముప్పై సంవత్సరాల్లో పదిహేను వేల ఫ్లయింగ్ అవర్స్ చేసుకున్నటువంటి సుమిత్ సబర్వాల్ ఇప్పటిదాకా పెళ్లి చేసుకోలేదు. దానికి ప్రధాన కారణం ఉన్నటువంటి ఒక అక్క, తనకు పెళ్ళైంది, ఫ్యామిలీతో ఢిల్లీలో ఉంటుంది, ఏజ్డ్ పేరెంట్స్ని చూసుకోవడానికి నేను ఒక్కడనే ఉంటాను అని ఆయన పెళ్లి కూడా చేసుకోలేదు. బట్ ట్వంటీ ట్వంటీ టూలో తన మదర్ అనారోగ్య కారణాలతో చనిపోయింది. ఎనభై ఎనిమిది ఏళ్ళు ఉన్నటువంటి పుష్కర్, తను వాళ్ళ అక్క, సో తను ఢిల్లీలో ఉంటుంది. ఇక పుష్కర్ రాజ్ సబర్వాల్ వాళ్ళ ఫాదర్ ఎయిటీ ఎయిట్ ఇయర్స్, తన్ని టేక్ కేర్ చేయడానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ముంబైలో తన ఫ్లాట్లో కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే మాట చెప్పేవారు, ఇంకో రెండు మూడు ఫ్లైట్స్ జర్నీ చేసేసి వచ్చి రిటైర్మెంట్ తీసుకుని ఫాదర్తో ఉంటాను అనే మాట. ఇది సుమిత్ సబర్వాల్కి చెందినటువంటి బ్యాక్గ్రౌండ్, ఆయన హిస్టరీ. ముప్పై ఏళ్ల ఎక్స్పీరియన్స్, పదిహేను వేల పదిహేను వేల గంటలకు పైగా ఫ్లయింగ్ అవర్స్ చేసినటువంటి సుమిత్ సబర్వాల్లో మానసిక లోపం ఉంది. ఆయన డిప్రెషన్తో బాధపడుతున్నారు. మానసిక ఆరోగ్యం దెబ్బతినడం వల్లే, ఆయన తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనవడం వల్లే ఇలాంటి ప్రమాదం జరిగింది. కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు.
ఆయనకు సూసైడల్ టెండెన్సీ ఉంది, ఇలాంటి మాటలు కూడా ఈ మధ్యన ఎక్కువ వినిపిస్తున్నాయి. సూసైడల్ టెండెన్సీ వల్ల ఆయన చనిపోవడమే కాదు, మొత్తంగా రెండు వందల అరవై మంది మరణానికి కారణమయ్యాడు సుమిత్ సబర్వాల్ అనేటువంటి మాటలు వినిపిస్తుంటే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రం సుమిత్ సబర్వాల్ చాలా సాఫ్ట్ మెంటాలిటీ ఉన్నటువంటి person, soft spoken person, at the same time ఎక్కువగా మాట్లాడేవాడు కాదు, తనకి కేవలం ఒక అంబిషన్తో ముందుకెళ్ళేవాడు, తన పని మీద ఫోకస్ పెట్టేవాడు అనే మాట తను ఫ్లయింగ్ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఉన్నటువంటి ఫ్రెండ్స్, తను అబ్జర్వ్ చేసినటువంటి సన్నిహితులు చెప్పేటువంటి ఒక మాట. యాక్చువల్గా ఒక బ్లేమ్ గేమ్ అనేది అందరి మీద నుంచి కాకుండా కేవలం సుమిత్ సబర్వాల్ మీద నుంచే పోయేలా ఎందుకని కావాలన్నట్టుగా ఒక పర్టికులర్గా జరుగుతున్నటువంటి ఒక లైన్, ఒక డిజైన్డ్గా ఏదైనా జరుగుతుందా, కావాలని ఆయన్నే ఫ్రేమ్ చేసేటువంటి ఇలాంటి ఉద్దేశం ఏదైనా బ్యాక్గ్రౌండ్లో ఉందా, ఎందుకని? యాక్చువల్గా యుఎస్కి చెందినటువంటి ఎఫ్ఏఏ కూడా కరెక్ట్గా ఈ సంఘటన జరిగే ఒక రోజు ముందు అంటే జూలై లెవెన్త్న బోయింగ్తో పాటుగా టాటా ఎయిర్ ఇండియా కూడా మెయిల్స్ చేసింది అక్కడ ఉన్నటువంటి బటన్స్ని చెక్ చేయమని. యూకేఎఫ్ఏఏ మే ఫోర్టీన్త్ మే ఫిఫ్టీన్త్నే బోయింగ్ కూడా లెటర్స్ రాసింది అబౌట్ the same issue, మీరు బటన్స్ని చెక్ చేసుకోండి, స్విచ్ ఆఫ్ బటన్స్ అనేవి, ఫ్యూయల్ బటన్స్ అనేవి ఆఫ్ అయిపోతున్నాయి కాబట్టి వాటిని చెక్ చేసుకోండి, అందులో ఎఫెక్టివ్గా ఉన్నాయి, కొంచెం డిఫెక్ట్గా ఉన్నటువంటి బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ని మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని యుఎస్ఎఫ్ఏఏ యూకేఎఫ్ఏఏ చెప్పినప్పటికీ కూడా అది కేవలం యాక్సిడెంట్ వల్ల కాదు, అది ఉన్నటువంటి కాక్పిట్లో ఉన్నటువంటి పర్సన్స్ వల్లే, అందులోనూ పర్టికులర్గా సుమిత్ సబర్వాల్ వల్లే అవుతో అయింది అనేటువంటి మాట ఇప్పుడు ఎందుకని ఇంత పెద్ద ఎత్తున జరుగుతోంది? ఇక్కడే రెండు రకాల వాదనలు కూడా వినిపిస్తున్నాయి. బోయింగ్ అనేది యుఎస్కి చెందినటువంటి కంపెనీ, చాలా పెద్ద టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీ కాబట్టి దాన్ని సేఫ్ చేసుకునే ప్రయత్నాల్లో భాగంగా లాబింగ్ ఏదైనా జరిగిందా అనే మాటతో పాటుగా ఏఐబి రిపోర్ట్ ముప్పై రోజుల్లోనే దాని రిపోర్ట్ని సబ్మిట్ చేయాలి అనుకున్నప్పుడు అర్ధరాత్రి పూట ఎందుకని సబ్మిట్ చేసింది? శుక్రవారం రాత్రి పూట మన కాలమాన ప్రకారం దాన్ని ఎందుకు సబ్మిట్ చేయలేకపోయింది? అర్ధరాత్రి సబ్మిట్ చేసింది అంటే అది కొంచెం ఫేవర్గా యుఎస్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి పత్రికలకే ముందు ఎందుకు అందింది, వాళ్లే ఎందుకు దాన్ని ప్రచురించారు? ఏఐబి రిపోర్ట్ని మన వాళ్ళు ఎందుకు ప్రచురించలేకపోయారు? మనకి అవైలబుల్గా ఉండేటువంటి టైంలో తన రిపోర్ట్ని ఎందుకు రిలీజ్ చేయలేదు? వెబ్సైట్లో పెట్టిన వెంటనే వాళ్ళ దాకా ఎందుకు వెళ్ళింది, వాళ్ళు ఎలా ప్రచురించారు అనే దాంతో పాటుగా ఒక దాన్ని సేవ్ చేసే గేమ్ ఏమైనా ప్లే చేస్తున్నారా అనేటువంటి ఈ రెండు వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అందులోనూ పర్టికులర్గా సుమిత్ సబర్వాల్కి సంబంధించి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆయనకి పిచ్చోడు చేతిలో విమానాన్ని పెట్టారు అనేటువంటి వాదనలు, వార్తలు ఇంతలా ఎందుకు ప్రచురితం అవుతున్నాయి? యాక్చువల్గా లోపాలు ఉన్నాయి, డిఫెక్ట్ అనేది ఉంది అనేటువంటి మాట తెలిసి కూడా దాన్ని రెగ్యులేట్ చేయాలి అనే దాంతో పాటుగా వాటిని రెగ్యులర్గా మానిటర్ చేయాలి అనేది ఒక అడ్వైజరీ ఇచ్చారు. యాక్చువల్గా దాన్ని మ్యాండేటరీ చేయలేదు, తప్పనిసరి అనేది చేయలేదు, కానీ ఒక సలహా మాత్రం ఇచ్చారు. ఒక అడ్వైజరీని ఎఫ్ఏఏ కూడా చేసినప్పటికీ ఇప్పుడు సుమిత్ సబర్వాల్ మీదే ఎందుకని టర్న్ అవుతూ అవుతోంది? ఇప్పటిదాకా అయితే పైలట్స్కి సంబంధించి వాళ్ళు ఫ్లై చేసే ముందు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వాళ్ళకి మెడికల్ హెల్త్ చెకప్స్ అనేవి అవుతుంటాయి. బట్ సైకలాజికల్గా హెల్త్ చెకప్స్ అనేవి ఇప్పటిదాకా జరగలేదు కాబట్టి దానివల్లే డిప్రెషన్తోనే సుమిత్ సబర్వాల్ ఇలాంటి సూసైడల్ టెండెన్సీతోనే మొత్తం ప్రమాదానికి కారణమయ్యాడు అనేటువంటి ఒక అపవాదిని మూటగట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఎఫ్ఏఏ నుంచి వచ్చినటువంటి గైడ్ లైన్స్ దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు డీజీసీఏ కూడా, డైరెక్టరేట్ జనరల్ సివిల్ ఏవియేషన్ కూడా గైడ్ లైన్స్ని జారీ చేస్తోంది. ఇందులో ప్రధానంగా D G C A to form a committee to revise medical parameters for Indian pilots. So ఇప్పుడు ఒక ఇండియన్ పైలట్స్కి సంబంధించి ఒక మెడికల్ పారామీటర్స్ని రివైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది డీజీసీఏ అయితే వెల్లడిస్తోంది. యాక్చువల్గా సో ఇప్పటిదాకా వీళ్ళకి హెల్త్ కండిషన్స్ని చెక్ చేసేది ఏరోస్పేస్ మెడిసిన్ ఇన్ బెంగళూరు అక్కడ ఒకటి అవుతుంది, Air Force Central Medical Establishment of the Indian Air Force, ఈ రెండు చోట్ల పైలట్స్కి సంబంధించి మెడికల్ కండిషన్స్ ఎలా ఉన్నాయనేది వాళ్ళ పారామీటర్స్ చెక్ చేయడానికి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి చెక్ అయితే చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు సుమిత్ సబర్వాల్కి సంబంధించి చూసిన తర్వాత ఏఎల్పిఏ చేస్తోంది కూడా ఒక వాదన ఏంటంటే ఫ్లైట్ టైమింగ్స్ అనేది వీళ్ళకి రెగ్యులేట్ చేయలేదు, ఫ్లైట్ అవర్స్ అనేవి ప్రాపర్గా లేకపోవడం అనేది కూడా ఒక ప్రమాదానికి కారణమై ఉంటుందేమో. The flight duty time limitations అనేవి ఉన్నాయి, దాన్ని ప్రాపర్గా హ్యాండిల్ చేయట్లేదు, మిస్ ఇంటరప్ట్ చేస్తున్నారు. ఎవరైనా కొంచెం నిద్ర మత్తుతో ఉన్నారు, లేకపోతే నైట్స్ అంతా జర్నీ చేశారు, ఒక రోజు లీవ్ తీసుకున్నారు అంటే ఇమ్మీడియట్గా మార్నింగ్ షిఫ్ట్లోనే వాళ్ళకి వెళ్ళాల్సిన తప్పనిసరి మ్యాండేటరీ గైడ్ లైన్స్ అనేవి పెట్టుకున్నారు. ఒక నిద్రమత్తుతో ఉన్నారు లేకుంటే అలసటగా ఉంది అనుకుని ఒక రోజు లీవ్ తీసుకున్న వెంటనే కూడా దానికి నెక్స్ట్ డే మార్నింగ్ వేస్తున్నారు. ఒకవేళ కాస్త లేట్ వచ్చినప్పటికీ డెబ్బై ఐదు వేల రూపాయల ఫైన్ అనేది వేస్తున్నారు అనేటువంటి ఒక వాదన ఉంది. దీంతో పాటుగా సివిల్ ఏవియేషన్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా మీరు ఫిట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, టైమింగ్స్ని మెయింటైన్ చేయాలి అనేది డెబ్బై ఐదు వేల రూపాయల ఫైన్ అయితే వేస్తున్నప్పటికీ కూడా పైలట్ల ఆరోగ్యాన్ని కానీ లేకుంటే పైలట్లకు ఉన్నటువంటి ఆ స్ట్రెస్ని కానీ అర్థం చేసుకోవట్లేదు అని ఎయిర్లైన్ పైలట్స్ అసోసియేషన్ ఏఎల్పిఏ చెప్తోంది. దాన్ని ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని. ఏఎల్పిఏ కూడా ట్వంటీ ఇయర్స్ అవుతోంది బెంగళూరులో దీన్ని స్థాపించారు. ఆల్మోస్ట్ భారతదేశంలో ఉన్నటువంటి ఏరోప్లేన్ పైలట్స్, హెలికాప్టర్ పైలట్స్ అందులో సభ్యులుగా ఉన్నారు. సో ఇక్కడ దీన్ని ప్రధానంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకని సుమిత్ సబర్వాల్ మీదే ఈ రిపోర్ట్ అంతా ఆయన్నే టార్గెట్ చేస్తూ కనిపిస్తోంది అనేది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది కేవలం వాళ్ళకి పైలట్స్కి ఉన్నటువంటి షెడ్యూల్స్, టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే చెక్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి మెడికల్ కండిషన్స్, వాళ్ళకు ఉన్నటువంటి పారామీటర్స్ ఎలా ఉన్నాయి, హెల్త్ కండిషన్స్తో పాటుగా మెంటల్ హెల్త్ అనేది ఎలా ఉంది అనేది వీటన్నిటిని చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. At the same time D G C A కూడా ఎఫ్ఏఏ, యుఎస్ఎఫ్ఏఏ, యూకేఎఫ్ఏఏ ఇచ్చినటువంటి ఆ అడ్వైజరీని ఫాలో అవుతూ ఈ వారం మండే నుంచి కూడా దాన్ని స్టార్ట్ చేశారు బటన్స్ని చెక్ చేసుకోవడం అని. But why only Sumit Sabharwal? Sumit సబర్వాల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనే మాట, అందులోనూ పర్టికులర్గా యూఎస్ నుంచి అది ఎందుకు స్టార్ట్ అయింది అనేది ఇప్పుడు అదే పెద్ద ఎత్తున చర్చ అవుతోంది. ఎందుకు బ్లేమ్ గేమ్ అవుతోంది అనేటువంటి ఒక మాట ముందు నుంచి చెప్పినప్పటికీ ఆ బ్లేమ్ గేమ్లో కూడా ప్రధానంగా సుమిత్ సబర్వాలే ఎందుకు నిలిచాడు అనేది. యాక్చువల్గా సుమిత్ సబర్వా సబర్వాల్కే అలాంటి టెండెన్సీ ఉంటే, సూసైడల్ టెండెన్సీ ఉంటే, నేను రెండు మూడు ఫ్లైట్స్ జర్నీ చేసేసి అది కంప్లీట్ చేసుకొని వస్తాను, ఫాదర్తోనే పప్పాతోనే కంప్లీట్గా టైం అంతా గడుపుతాను, ఆ మాట ఎందుకు చెప్పేవాడు? ఒకవేళ ఫాదర్నే జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయన్నే కేర్ టేక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు రిటైర్మెంట్ తీసేసుకొని ఫాదర్తో గడపడానికని నేను రెడీ అవుతున్నాను అనే మాట నైబర్స్తో, ఫ్రెండ్స్తో ఎందుకు చెప్పేవాడు? యాక్చువల్గా ఇలాంటి సైకలాజికల్ కండిషన్ ఉంటే ఆయనతో పనిచేస్తున్న వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఎయిర్ ఇండియా టీం దాన్ని ఎందుకు అబ్జర్వ్ చేయలేకపోయారు? ఎందుకని ఆయనకు మళ్ళీ అలాంటి లాంగ్ జర్నీ అనేది ఇచ్చారు అనేది చాలా కీలకమైనటువంటి ప్రశ్నలు. సో ఇన్డెప్త్ అనాలిసిస్ అనేది ప్రమాదం ఎలా జరిగింది అంటే యాక్సిడెంట్ రూపంలో జరగలేదు, కేవలం హ్యూమన్ ఎర్రర్, అది కూడా కాక్పిట్లో ఉన్నటువంటి వాళ్ళు, అందులోనూ సుమిత్ సబర్వాల్ వల్లే జరిగింది అనేటువంటి ఫైనల్ కంక్లూజన్తోనే in depth analysis, in depth report రాబోతోందా? సుమిత్ సబర్వాలే టార్గెట్గా మిగిలిపోతారా? ఆయనే ఒక ప్రమాదానికి కారణమైనటువంటి వ్యక్తిగా పరిగణిస్తారా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.